అక్షరాస్యతను తగ్గించి అక్షరాస్యతను పెంచే ఉద్దేశమే ఉల్లాస్ ముఖ్య లక్ష్యమని ఇక వయోజన విద్యా సూపర్వైజర్ మనోరంజన్ అన్నారు. బాపట్ల పట్టణంలోని వెలుగు కార్యాలయంలో జిల్లా స్థాయి శిక్షణ తరగతులు నిర్వహించారు. ఉల్లాస్ కార్యక్రమం ఆఫ్లైన్, ఆన్లైన్ ఉంటుందని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అక్షరాస్యులైన తదుపరి వారికి జీవనోపాధి కల్పించే విధంగా ఉండాలన్నారు. అదేవిధంగా 10 మందికి నేర్పే విధంగా తయారు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా వయోజన విద్యాశాఖ డిప్యూటీ డైరెక్టర్ జగన్మోహన్ రావు, బాపట్ల జిల్లా వయోజన విద్యాశాఖ నోడల్ అధికారి బి మధుసూదన్ రావు, సూపర్వైజర్లు పోతురాజ్ ప్రసాద్, వెంకటస్వామి, ఎండీలు, ఏఎంపీలు, వెలుగు నియోజక వయోజక విద్యా సూపర్వైజర్లు ఏపీఎం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఇది ఉల్లాస్ కార్యక్రమానికి ఫ్లాగ్ బేరర్గా ఉన్న వాళ్ళు ముఖ్యంగా మండల లెవెల్లో ఏపీఎంస్. వాళ్ళకంటే ఫస్ట్ ఫ్లాగ్ బేరర్ ఎవరంటే మన వాలంటీర్ టీచర్స్. సో ప్రోగ్రామ్ అంతా కూడా 90% మీ చేతుల మీద నడుస్తుంది. అలాగే ఎంపీడీఓ గారు ఉన్నారు, వారు ఈ ప్రోగ్రామ్ని మానిటర్ చేస్తూ ఉంటారు. అందుకని వారి టైం కూడా మనము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మీరందరూ కూడా అడల్ట్ ఎడ్యుకేషన్ లాస్ LAAS అని గ్రూప్ పెట్టాం, లాస్ బాపట్ల జిల్లా అని చెప్పేసి. లాస్ అంటే లిటరసీ యాజ్ ఏ సర్వీస్. మనందరికీ తెలుసు, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ వాళ్ళు, టీసీఎస్ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద లిటరసీ యాజ్ ఏ సర్వీస్ అని చెప్పేసి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆ ఇనిషియేటివ్ కింద ఏం చేస్తారంటే 2005 నుంచి దేశంలో ఉన్న రకరకాల రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాలు ఇప్పటిదాకా ఈ ఎక్కడైతే నిరక్షరాస్యత ఎక్కువగా ఉందో అక్కడ అక్షరాస్యతను పెంచేటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేపట్టారు. సో ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు తీసుకున్నటువంటి LAAS literacy as a service. అయితే ఈ ప్రోగ్రామ్ యాక్చువల్లీ మన ఉల్లాస్ కార్యక్రమం గురించి పోయినసారి డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్లో మనం చెప్పుకున్నాం. ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం వాళ్ళు ప్రారంభించారు. దీనికి ఫండింగ్ అంతా కూడా అక్కడి నుంచే వస్తుందని చెప్పి చెప్పుకున్నాం. అయితే మరి టీసీఎస్ వాళ్ళ పాత్ర ఏమిటంటే, మనము ఈ ఉల్లాస్ కార్యక్రమాన్ని హైబ్రిడ్ మోడ్లో చెప్పుకుంటున్నాం. హైబ్రిడ్ మోడ్ అంటే ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది. ఆఫ్లైన్ అంటే ఏం చేస్తున్నామంటే మనము ఫిజికల్ కాపీస్, వాచకాలు ఈ మధ్యనే రీసెంట్గా అన్ని మండలాలకు పంపించుకున్నాం మనం. ఆ వాచకాల ద్వారా ఎక్కడైతే చదువు రాని వారు ఉన్నారో వాళ్ళని కూర్చోబెట్టి మన వాలంటీర్ టీచర్స్ చదువు చెప్తున్నారు. వాటితో పాటుగా టీసీఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకు కొంత డిజిటల్ కంటెంట్ని ఇస్తున్నారు. ఆ డిజిటల్ కంటెంట్ మనము ఆఫ్లైన్, ఆన్లైన్ రెండు వాటిని ఆఫ్లైన్ ఆన్లైన్ మోడ్లో వీడియోస్ చూపిస్తూ మన అభ్యాసకులకి చూపించి మనం వాళ్ళకి చదవడం రాయడం నేర్పించడం జరుగుతుంది. చదవడం రాయడంతో పాటుగా వాళ్ళ జీవన ప్రమాణాలని మెరుగుపరచుకోవడానికి వీలుగా వాళ్ళకి ఆర్థిక అక్షరాస్యతను నేర్పించడం జరుగుతుంది. అలాగే ఇదంతా డిజిటల్ యుగం కాబట్టి, డిజిటల్ ఏజ్ కాబట్టి, ఈ డిజిటల్ ఏజ్లో వచ్చేటువంటి రకరకాల సమస్యల్ని ధీటుగా ఎదుర్కోవడానికి వీలుగా వాళ్ళకి డిజిటల్ లిటరసీ కూడా మనం నేర్పిస్తున్నాం. So digital literacy, financial literacy, functional literacy. Functional literacy అంటే ఇందాక చెప్పుకున్నాం మనం, చదవడం రాయడం నేర్పించడం. చదవడం రాయడం నేర్పించడం అంటే ఫంక్షనల్ లిటరసీ అని అంటాం దాన్ని. ఫంక్షనల్ లిటరసీని ఎందుకు అంటున్నామంటే వారు మన ఉల్లాస్ అక్షరాస్యత తరగతుల్లో వచ్చిన నేర్చుకున్న చదువు వారికి నిజ జీవితంలో ఉపయోగపడాలి. వారు బ్యాంక్కి వెళ్ళినా, బస్ స్టాండ్కి వెళ్ళినా, లేకపోతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, ఈ చదువు వాళ్ళకి నిజ జీవితంలో ఉపయోగపడాలి. అందుకని ఫంక్షనల్ అన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ అంత.